అప్పు సహాయంతో అనామిక బండారాన్ని బయటపెట్టిన కావ్య షాక్లో అపర్ణ, రాజ్, ధాన్యలక్ష్మి ఇంకా కళ్యాణ్. ఇంతకు ఏం జరిగింది? అసలు అప్పు సహాయంతో కావ్య అనామిక నిజ స్వరూపాన్ని ఎలా బయటపెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా అనామిక కళ్యాణ్ని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అలా మాట్లాడేసరికి ఇంకా అందరికీ కూడా కోపం వస్తుంది. అదేంటి, ఇంటి బిడ్డ ఇంటి వారసుణ్ణి ఇంటి కోడలు అన్నేసి మాట్లాడడం ఏంటి, ఎవరు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండడం ఏంటి అంటూ ఇంకా ఇందిరాదేవి అయితే ఏం మాట్లాడుతున్నావు అనామిక, అసలు నువ్వు మాట్లాడిన దాంట్లో అర్థం ఉందా? నువ్వేమీ పరాయి వ్యక్తి గురించి మాట్లాడడం లేదు, నీ భర్త గురించి మాట్లాడుతున్నావు. నీ భర్తను ఎవరైనా అవమానిస్తే నువ్వు వెనకేసుకొచ్చి నీ భర్తను కాపాడుకోవాల్సింది పోయి నువ్వే నీ భర్తను అందరిలోనే పరువు తీస్తున్నావు. అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా అంటూ ఇంకా ఇందిరాదేవి అనగానే ఎలా అర్థమవుతుంది అత్తయ్య, ఎంతసేపు కూడా కళ్యాణ్ని అవమానిస్తూనే మాట్లాడుతుంది, అటు ఆఫీసులోను కూడా ఇలాగే గొడవ చేసిందంట, ఇప్పుడు ఇంటికొచ్చి కూడా ఇదే గొడవ చేస్తుంది. ఏదైనా చిన్న జరుగుతుంటే ఇంట్లో ప్రతిసారి గొడవలు జరుగుతున్నాయి. అనామిక ఇంట్లో ఎప్పుడైతే అడుగుపెట్టిందో ఏదో ఒక చిన్న విషయానికి గొడవలు జరుగుతూనే ఉన్నాయి మన ఇంట్లో. ఏంటో ఈ ఇంటి వారసుని నోటుకొచ్చినట్టు మాట్లాడడం, అదంతా చూసి కన్న తల్లి ఏమీ మాట్లాడకపోవడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అంటూ ఇంకా అపర్ణ మాట్లాడేసరికి ఏంటక్క నా కోడలు అన్న దాంట్లో తప్పేముంది అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే అంటుంది. నీకు అసలు బుద్ధుందా ధాన్యలక్ష్మి, నువ్వు ఎవరినో అంటున్నాడేమో అని అనుకుంటున్నావు, అనేది నీ కొడుకునే, నీ కొడుకునే ఎంత అవమానకరంగా మాట్లాడుతుందో నీ కోడలు. అవునులే, కళ్యాణ్ని నీ కొడుగ్గా ఎప్పుడు పెంచావు గనక, నేను రాజుతో పాటు కలిసి వాడు నా కొడుకనే పెంచాను కాబట్టే అనామిక వాడు నన్ను మాటలంటుంటే నాకు బాధ కలుగుతుంది తప్ప నీకు అసలు ఒక్క బాధ కూడా అనిపించడం లేదు అంటూ మాట్లాడేసరికి ఇంకా ఎవరు కూడా అనామిక మాట్లాడడంలో చాలా తప్పులున్నాయని అందరూ కూడా మాట్లాడేసరికి ఇంకా రాజు అయితే ఇంకా చాలు అనామిక మాట్లాడింది చాలు, అక్కడ ఆఫీస్లో వాడి పరువు తీసావు, ఇక్కడ కూడా వాడి పరువు తీస్తున్నావు, అసలు నీకు కావాల్సింది ఏంటి అంటూ రాజ్ మాట్లాడేసరికి చెప్పనామిక, మీ బావగారు అడుగుతున్నారు కదా, నీకు అసలు ఏం తక్కువ వచ్చింది, ఏదైనా తక్కువ వస్తే ఇది నాకు కావాలి అని అడుగు, పోనీ ఎవరిని అడగడం నీకు ఇష్టం లేకపోతే డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చి అడుగు, పెద్దత్తయ్య నాకు ఇది కావాలి అని చెప్పి, నీకు ఏమీ లోటు లేకుండా నేను చూసుకుంటాను, అంతే తప్ప ఇలాంటి చిన్న చిన్న విషయానికి నీ భర్తను తక్కువ చేసి మాట్లాడడం అది చెయ్యొద్దు అని చెప్పనగానే, అంటే నాకు కావాల్సింది ఏంటో మీకు చెప్తే ఇస్తారా అని చెప్పనేసరికి ఆ ఇస్తాను, ఏం కావాలి నీకు అని చెప్పనగానే నా భర్త ఆఫీస్లో చైర్మన్ అవ్వాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అసలు నువ్వు మాట్లాడేది ఏమైనా అర్థం ఉందా అనామిక, నీ భర్త చైర్మన్ అవ్వడం ఏంటి? అక్కడ మామయ్య గారి తర్వాత నా భర్త కూడా ఇవ్వకుండా రాజకీయ అధికారాన్ని కట్టబెట్టారు మా మామయ్య గారు. ఎందుకు? రాజులో ఆ సామర్థ్యత ఉంది కాబట్టి. అంతేగాని చైర్మన్ నువ్వు అనుకుంటే నేను అనుకుంటే జరిగిపోదు. అక్కడ కంపెనీని చూసుకునే సత్తా మనిషిలో ఉందా లేదా తెలుసుకోవాలి. అయినా కళ్యాణ్కి ఆ విషయాలు ఏమీ తెలీదు. తను చిన్నప్పటి నుంచి కూడా కవితల మీదే ఇంట్రెస్ట్ పెట్టాడు కాబట్టి అవే చూసుకుంటున్నాడు. వాడు ఆఫీస్కి వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ కళ్యాణ్కి మాత్రం ఎటువంటి లోటు ఉండదు. ఇంట్లో రాజ్కి ఎంత విలువ ఉంటుందో కళ్యాణ్కి కూడా అంతే విలువ ఉంటుంది. మేమేమి ఇద్దరూ వేరే వేరే అనుకోలేదు, ఇద్దరూ నా బిడ్డల్లాగే పెంచాను అంటూ అపర్ణ మాట్లాడేసరికి ఇంకా ఇది ఇంకా ఎక్కువ చేయడం వల్ల చాలా ప్రాబ్లం వస్తుందేమో, ఇప్పటికి ఇలా ఉంటే తర్వాత తర్వాత ఏదైనా గొడవ పెట్టి ఆస్తి పంపకాలు పెట్టవచ్చని అనామిక అయితే అక్కడితో సైలెంట్ అయిపోతుంది. ఇంకా అందరూ కూడా ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రోజు నుంచి కూడా కళ్యాణ్ సరిగ్గా అనామికతో మాట్లాడడం మానేస్తాడు. ఇంకా ఒక రోజైతే అప్పు సేటు దగ్గరికి వెళ్ళి సేటు దగ్గర డబ్బులు అడుగుదామని ఇటు ఇంకా అప్పు ట్రైనింగ్కి వెళ్తుంది కాబట్టి అప్పుకి ట్రైనింగ్కి వెళ్ళడానికి డబ్బులు కావాలని ఇంటి కాగితాలు తీసుకుని వాళ్ళు ఎప్పుడు ఎవరు ఏ సేటు దగ్గర అయితే పెడతారో ఆ సేటు దగ్గరికి అయితే వెళ్తారు. ఇంకా సేటు దగ్గరికి వెళ్ళి వడ్డీ ఎక్కువ అనేసరికి సరే అని అనామిక ఎవరి దగ్గర అయితే డబ్బులు తీసుకుందో అదే సేటు దగ్గరికి వెళ్ళేసరికి అప్పటికి అక్కడ అనామిక తల్లిదండ్రులు ఉంటారు. ఇక్కడ జరిగిన ఈ గొడవ అంతా కూడా స్వప్న అయితే ఆల్రెడీ కనకానికి చెప్పేస్తుంది. ఇంకా అలా కనకానికి చెప్పడంతో కనకం అయితే కృష్ణమూర్తి ఇద్దరు మాట్లాడుకుంటారు. ఈ అనామిక ఏ ముహూర్తాన్ని ఇంట్లో అడుగు పెట్టిందోనమ్మా, ప్రతి చిన్న విషయానికి పెద్ద విషయానికి కావ్యనే నిందలు వేస్తూ ఉంటుంది. రాజు ఇటు ఆంటీ ఏమీ ఊరుకోలేదులే, అనామికకు సరిగ్గానే ఇచ్చారు, అయినా రాజు ఉన్నాడు కదా, కావ్యను ఒక్క మాట కూడా అననివ్వడు అంటూ ఇంకా స్వప్న మొత్తం కనకానికి చెప్పడంతో కనకం అయితే ఇంకా కనకం కృష్ణమూర్తి మాట్లాడుకున్న మాటలన్నీ కూడా వింటుంది అప్పు అయితే. ఇంకా అలా డబ్బుల కోసం అప్పు అక్కడికి వెళ్ళేసరికి అక్కడ అనామిక పేరెంట్స్ ఉండడంతో వాళ్ళైతే మాట్లాడుకుంటుంటారు. మీరు మొత్తం 25 కోట్లు నాకు డబ్బులు ఇవ్వాలి, అలాంటిది 23 కోట్లు ఇంకా అప్పు ఉన్నారు. 2 కోట్ల ఆ రోజు అనామిక కళ్యాణ్ పెళ్లిలో గొడవ పెట్టడం వల్ల రాజుగారు ఇచ్చారు, మిగిలిన డబ్బులు ఎవరిస్తారు అంటూ మాట్లాడేసరికి ఇంకప్పుడే ఏంటి రాజు అంటున్నారు, అనామిక కళ్యాణ్ అంటున్నారని చూసేసరికి లోపలైతే ఉన్నది వాళ్ళు. వీళ్ళెందుకు ఇక్కడికి వచ్చారు, అయినా సీటుకి అంత డబ్బు అప్పు ఉండడం ఏంటి, అస్తమాను మా అక్కని తక్కువ చేసి మాట్లాడుతుంది కదా అని. ఇంకా కృష్ణమూర్తి పక్కనున్నా కానీ కృష్ణమూర్తి ఏమీ మాట్లాడకుండా చాటుగా ఉండైతే వీడియో తీస్తుంది అప్పు అయితే. ఇంకా అప్పుడే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మీకు తెలియందేముంది సేటు, మా కూతురు ఆ ఇంటికి కోడలైందంటే ఎందుకో ఏంటో మీకు తెలుసు. అంతా ప్రీ ప్లాన్డ్గా ప్లాన్ చేసే కదా కళ్యాణ్ని ప్రేమలో దించి ఆ ఇంటికి కోడలైంది. మీకు రావాల్సిన 23 కోట్లు కూడా తొందరలోనే వచ్చేస్తాయి. ఎందుకంటే నా కూతురు ఇప్పుడే పని మొదలుపెట్టింది. అక్కడ చైర్మన్ హోదాలో నా అల్లుణ్ణి కూర్చోపెడితే అక్కడ పెత్తనమంతా కూడా నా కూతురు చేతిలోకి వస్తుంది. కాబట్టి మీ సొమ్ము ఒకేసారి ఇవ్వకపోయినా కొద్ది కొద్దిగైనా సరే మీ బాకీ మొత్తం తీర్చేస్తాము అంటూ ఇంకా సేటుతో అనామిక పేరెంట్స్ మాట్లాడిన మాటలన్నీ కూడా అప్పు వీడియో తీసిందో అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అక్కడ సేటుతో మాట్లాడక ముందే అప్పు అయితే బయటకు వచ్చి కావ్యకు ఫోన్ చేసి జరిగిన విషయం అంతా చెప్తుంది. ఏంటి అప్పు, ఏంటి నువ్వు చెప్పేదని చెప్పాను కానీ అవునక్క అని చెప్పాను కానీ సరే అయితే ఆ వీడియో నీ దగ్గర ఉంచు, ఆ వీడియోని ఇప్పుడు మనం బయట పెట్టడం వల్ల కాపురాన్ని చెడగొట్టే వాళ్ళం అవుతాం కదా, మళ్ళీ ఎప్పుడైనా ప్రాబ్లం వస్తే అప్పుడు చూద్దామని చెప్పి కావ్య చెప్పడంతో సరే అక్క అని చెప్పి అప్పు దగ్గర వీడియో పెట్టుకుంటుంది. 2 రోజులు పోయిన తర్వాత అనామిక అయితే మళ్ళీ గొడవ పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు గొడవ అయినప్పటి నుంచి కూడా కళ్యాణ్ ఆఫీస్కి వెళ్ళడం మానేస్తాడు, ఇటు అనామికతో మాట్లాడడం కూడా మానేస్తాడు. ఇంకా అలా మాట్లాడడం మానేసరికి ఏంటి కళ్యాణ్ నాతో మాట్లాడవేంటి, నేను నీ భవిష్యత్తు గురించే కదా ఆలోచించి ఇదంతా చేశాను, మరి నువ్వు అలాంటిది నాతో మాట్లాడడం మానేస్తే ఎలా కుదురుతుంది? అయినా నువ్వు నేను సంతోషంగా ఉండాలనే కదా నేను అంతమందిలో నన్ను మాట్లాడడానికి కారణం. నువ్వు ఆ ఇంట్లో గొప్ప పదవిలో ఉంటావని నేను సంతోషపడ్డాను, కానీ నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు అనుకోలేదు, నాతో మాట్లాడడమే మానేశావు అంటూ ఇంకా అనామిక మాట్లాడుతుండగానే నువ్వు నాతో మాట్లాడొద్దు అనామిక అంటూ కోపంగా అయితే వచ్చేస్తాడు బయటికి. ఇంకా వెనకాలే అనామిక అయితే వచ్చేస్తుంది. అంతా ఈ కావ్య వల్లే, కావ్య నా భర్తని ఇలా చేయడం వల్లే నువ్వు నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతున్నావు, నా భర్త ఇక మీదట ఆఫీస్కే రానని చెప్తున్నాడు, ఇంకా నీ మొగుడే మహారాజులా మొత్తం అదంతటినీ చూసుకోండి, మీ కింద బానిసల్లా మేము బ్రతుకుతాము అంటూ ఇంకా అనామిక అయితే మళ్ళీ కావ్యను నిందించడం మొదలు పెడుతుంది. ఏంటి అనామిక నీకు వేరే పనే ఉండదా, అసలు నేను ఏం చేశానని నన్ను ఇంతలా నిందిస్తున్నావు అని చెప్పాను కానీ పేదింటి నుంచి వచ్చావు కదా, నీ చెల్లెలు కూడా తీసుకొచ్చేయి, ఎలాగా నా భర్తకి నేనంటే ఇష్టం లేకుండా పోయింది, నీ చెల్లెల్ని ఇక్కడ తీసుకొచ్చేస్తే నీ చెల్లెలికి నా భర్తకి పెళ్లి చేసే, నేను ఇంకా వెళ్ళిపోతాను మా అమ్మగారి ఇంటికి అంటూ అనామిక మాట్లాడేసరికి సరే ఇప్పుడే అప్పును పిలిపిస్తానంటూ ఇంకా కావ్య అయితే పక్కకి వెళ్తుంది. చూసారత్తయ్య నేను ఎలా అన్నానో లేదో తన మనసులో ఎటువంటి ఆలోచన లేకుండానే తన చెల్లెలికి ఫోన్ చేసి పిలిపించేస్తుందా, ఎప్పుడెప్పుడు నేను ఇంట్లోంచి వెళ్ళిపోతానా అని ఎదురు చూస్తుంది కావ్య. అంటే నేను వెళ్ళిపోతే ఆ అప్పుని తీసుకొచ్చి ఇంటి కోడలుగా చేయడం కోసం అంటూ ఇంకా అనామిక అయితే మొదలు పెడుతూ ఉంటుంది. మా చెల్లి వస్తుంది, వస్తే అన్ని విషయాలు తెలుస్తాయిలే అని చెప్పాను కానీ ఏం విషయాలు తెలుస్తాయి అంటూ ఇంకా అనామిక అయితే మాట్లాడుతూ ఉండగానే అప్పు అయితే వస్తుంది. అన్ని విషయాలు తెలుస్తాయని మా అక్క చెప్పింది కదా, అన్ని విషయాలు తెలుస్తాయి. బావగారు ఈ వీడియో ఒకసారి చూడండి అంటూ ఇంకా రాజు చేతిలో పెట్టేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. ఇంకా అలా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఆ వీడియో అయితే ధాన్యలక్ష్మి చేతికి వచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నది కేవలం డబ్బు కోసమేనన్నమాట. వాళ్ళకున్న అప్పులు తీర్చుకోవడం కోసం కావాలని అనామిక కళ్యాణ్ని ప్రేమించినట్టు నటించి మరీ ఇంట్లో అడుగు పెట్టిందా? మరి గొడవలన్నీ ఎందుకు చేస్తుంది? అధికారం కోసమా? అంటే వాళ్ళకి రావాల్సిన ఆస్తి ఇచ్చేస్తే ఇంట్లోంచి వెళ్ళిపోయి నా కొడుకుని ఏదో ఒకటి చేసేసి వాడిని తీసుకొచ్చిన ఆస్తి మొత్తం వాళ్ళ అప్పులు తీర్చుకోవడం కోసం అన్నమాట అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అయితే తెలుసుకుంటుంది. ధాన్యలక్ష్మి రియాక్ట్ అయ్యే లోపే అపర్ణ అయితే వచ్చి అనామిక చెంప చెల్లుమనిపిస్తుంది. వాడెవడనుకుంటున్నావు? నా కొడుకు, నా కొడుకుని మోసం చేసి మరీ ఇంట్లో అడుగు పెడతావా? నువ్వు ఇంట్లో అడుగు పెట్టిన కానించి వాడికి దూరంగా ఉంటున్నావన్న విషయం నాకు తెలుసు. కానీ ఎప్పటికైనా అర్థం చేసుకుని వాడిని దగ్గరికి తీసుకుంటావని, వాడు నువ్వు సంతోషంగా ఉంటారని నేను ఇన్ని రోజులు ఎదురు చూశాను. నీకు తెలుసా ధాన్యలక్ష్మి, అసలు ఇప్పటి వరకు వాళ్ళిద్దరికి ఫస్ట్ నైటే కాలేదు. ఎందుకు కాలేదో తెలుసా? అనామిక అసలు కళ్యాణి దగ్గరికి రానివ్వలేదు. ఎందుకంటే ఇంట్లో అధికారం వస్తేనే గాని నువ్వు నా భర్తవు కాదు, అటు ఆఫీస్లో నీకు గుర్తింపు వస్తేనే గాని నువ్వు నేను భార్యాభర్తలుగా కలిసి ఉండలేమని కండిషన్లు పెడుతూ వస్తుంది నీ కోడలు అంటూ ఇంకా అపర్ణ చెప్పడంతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మికి అయితే చాలా కోపం వస్తుంది. మరి ఇప్పుడు అనామిక నిజస్వరూపం మొత్తం తెలిసింది కాబట్టి అనామికకింత డబ్బు అప్పు ఉందని, ఈ అప్పు తీర్చుకోవడం కోసమే కళ్యాణ్ని ప్రేమించినట్టు నటించి మరీ ఇంట్లో అడుగు పెట్టిందన్న విషయం తెలుసుకున్నారు. మరి ఇప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? అనామికను ధాన్యలక్ష్మి కళ్యాణ్ క్షమించి ఇంట్లోనే ఉండనిస్తారా? మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.